గౌరవనీయులు, ఈరోజు మన రాష్ట్రానికి టెక్నాలజీ తీసుకురావాలన్న the biggest Google data సెంటర్ని ఆంధ్రప్రదేశ్కి తీసుకురావాలన్న తండ్రికి తగ్గ తనయుడుగా అంచెలంచెలుగా మన రాష్ట్రాన్ని ముందుకు తీసుకువెళ్తున్నటువంటి Honourable Minister for IT, Electronics, RTGS, Education, Government of Andhra Pradesh Shri Nara Lokesh గారు విచ్చేశారు. వారికి స్వాగతం పలుకుతున్నాం. Amaravati quantum valley foundation ceremony కార్యక్రమం. అసలు మనకి క్వాంటమ్ ఎందుకు అని ప్రపంచంలో చాలామందికి ఒక డౌట్ రావచ్చు. ఇది ఒక సైంటిఫిక్గా మాత్రమే కాదు, ఇది ఒక amaravati quantum valley foundation. దీనికి ప్రధానంగా ఒక సైంటిఫిక్ ఇంటెలిజెన్స్, శాస్త్రీయ ప్రతిభను భారతదేశానికి ఆర్థిక విలువలుగా, ఒక వ్యూహాత్మక సామర్థ్యంగా మారుస్తున్నటువంటి ప్రతీకగా మనం చెప్పుకోవచ్చు. అలాగే నైపుణ్యాభివృద్ధి విషయంలో ఎన్నో కార్యక్రమాల ద్వారా ఇప్పటికే 50,000కి మంది విద్యార్థులు శిక్షణ పొందుతున్నారు. ఐబీ వంటి భాగస్వాముల ప్రభుత్వంతో పాటు At no capital cost, వ్యయం లేకుండా అత్యాధునిక క్వాంటమ్ కంప్యూటర్స్ను ఏర్పాటు చేస్తున్నారు. అలాగే దీని ద్వారా అమరావతి భారతదేశంలోనే కాకుండా ప్రపంచ స్థాయిలోనూ నాయకత్వ స్థానంలో నిలుస్తుంది. ఇంటర్నేషనల్గా అమరావతి ఒక గ్లోబల్ లీడర్ అవబోతుంది అనటంలో ఏమాత్రం